Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
ఎవర్రా వాళ్ళు?
Bank staff.
ఏంటి అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు?
నన్ను జాబ్లో సస్పెండ్ చేశారు.
వాట్?
నేరం రుజువైన నిర్దోషం ప్రూవ్ అయ్యే వరకు నేను తిరిగి జాబ్లో చేరలేను.
నేను తప్పకుండా కేసు నుంచి బయటకు తీసుకొస్తాను, నాది బాధ్యత.
అనవసరంగా నువ్వు నా వల్ల చాలా సఫర్ అవుతున్నావు. నాకు నీ మీద ప్రేమ ఉందని గుర్తుపెట్టుకున్నాను, కానీ స్వార్థం ఉందని గుర్తించలేకపోయాను. అందుకే ఒక నిర్ణయానికి వచ్చాను.
ఏంటది?
మనం మనం విడిపోదాం.
వాట్? అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేను ఈ కేసు నుంచి బయటపడతానా, అసలు బయటకు వస్తానా లేదా అన్న గ్యారంటీ లేదు. నేరం రుజువైతే ఎన్నేళ్ళు శిక్ష పడుతుందో కూడా తెలీదు. నా ఫ్యూచర్ ఎలాగో నా చేతిలో లేదు. నీ ఫ్యూచర్ రిస్క్లో పడుతున్నామోనని భయంగా ఉంది.
ప్రేమకి భవిష్యత్తుకి మధ్యలో భయం ఒకటి ఉందని గుర్తు చేస్తున్నావా?
ప్రేమ భయానికి లొంగకపోయినా భవిష్యత్తుకి భయపడాలిగా.
ప్రేమించిన అమ్మాయి కలలో చూస్తూ ప్రపోజ్ చేయడానికి రాని ధైర్యం బ్రేకప్ చెప్పడానికి మాత్రం ఎలా వస్తుంది?
నా ప్రేమ నీ సంతోషానికి కారణం అవ్వాలనుకున్నాను, కానీ అదే కన్నీళ్ళకి కారణం అవుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను.
ప్రేమించిన వాళ్ళ కోసం వచ్చే కన్నీళ్ళు విడిపోవడానికి కాదు, కలిసి ఉండడానికి. ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు పోరాడాలి, భయపడి పారిపోవడం ఏంట్రా? వేరువేరుగా ఉన్న మన ఇద్దరిని ప్రేమ ఒకటి చేసింది. ఒకటిగా ఉన్న మనం ఎప్పటికీ వేరవ్వలేం.
I love you.
Love you too. సముద్రాన్ని దాటి ప్రేమని జయించడానికి ఇది రామాయణం కాకపోవచ్చు, కానీ ఎన్ని కష్టాలొచ్చినా ఈ సీత నీకోసం ఎదురుచూస్తుందని మర్చిపోకు.
సారీ బావా, ఇదంతా నా వల్లే జరిగిందిరా. నేనంటే అనాథనరా, నా గురించి ఆలోచించే వాళ్ళు కూడా ఎవరు లేరు. కానీ నీకోసం ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారురా. నిజంగా సారీ బావా.
గురుడు మూడో స్థానం.
హలో, నేను లాయర్ మాట్లాడని మాట్లాడుతున్నా. ఓ మీరా? మీ అబ్బాయి జాతకం ఇప్పుడే సరి చేస్తున్నా. మీరేం టెన్షన్ పడకండి. మీ అబ్బాయి పెళ్ళికి మంచి ముహూర్తం పెట్టే బాధ్యత నాది. నన్ను నమ్మండి. ఉంటాను.
ఎవరు మావయ్య ఫోన్లో ముహూర్తం పెడతానంటున్నారు?
అదేనమ్మా, కొత్త కేసు ఒకటి వచ్చింది. టేకప్ చేసే ముందు మంచి ముహూర్తం చూద్దామని.
కొత్త కేసు ఏంటి మావయ్య?
ముందు నువ్వు కూర్చోమ్మా, అసలే ఎండను పడొచ్చావు. ఇంకేంటమ్మా కబుర్లు?
ఇప్పుడు మళ్ళీ కొత్త కేసు దేనికి? ఉన్న కేసుకే బెయిల్ అప్లై చేయట్లేదు నువ్వు.
చూడమ్మా, బెయిల్ తీసుకోవటం నా చేతకా కాదు. నా ఫస్ట్ కేసులో డైరెక్ట్గా వాళ్ళు కేసు గెలిచాక బయటికి రావాలి. అంతేగాని బెయిల్ తీసుకుని బయటకు వస్తే నాకు అవమానం, నన్ను నేను తగ్గించుకున్నట్టు అవుద్ది. ఇది నా సెంటిమెంట్ అమ్మా. నేను ఫిక్స్ అయ్యా, నువ్వు కూడా ఫిక్స్ అయిపో, అంతే.
అంతేనా?
అంతే.
Sir, snacks time.
ఈసారి ఏ గుళ్ళోదిరా?
గుళ్ళోది కాదు, మా ఇంటానికి అయ్యప్ప స్వామి భజన జరుగుతుంటే రెండు దండాలు పెట్టి నాలుగు కప్పులు తెచ్చేసా.
బయటికి వెళ్ళరా.
చాలా బాగుంటాయి సామె.
హలో,
ఏందయ్యా ప్రసాదం తినే ప్రాప్తే లేదు, ఇది కూడా మనకే.
ఈడు మళ్ళీ గుళ్ళో ప్రసాదం. ఏమ్మా, ప్రసాదం ఏమైనా తింటావా? అసలు నువ్వు ఎందుకు వచ్చావమ్మా?
ఏం లేదు మావయ్య, మీరు ఇచ్చిన ఎవిడెన్స్ ఫైల్ని స్టడీ చేశాను. మర్డర్ జరిగిన ప్లేస్కి వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేసి ఈ కేసుకి సంబంధించిన నోట్స్ ప్రిపేర్ చేశాను.
Very good.
ఒక్కసారి నువ్వు ఈ ఫైల్స్ చెక్ చేస్తే ఈ కేసుకి హెల్ప్ అవుతుందేమో మావయ్య.
అది అక్కడ పెట్టేళ్ళమ్మా, నేను తర్వాత చూస్తా కదా.
ప్లీజ్ మావయ్య, చూడండి ఒకసారి.
అలాగేనమ్మా, అక్కడ పెట్టు. నువ్వు బయలుదేరు. రే పాపకు ఒక ఆటో చెప్పు. ముందు ఈ జాతకం సంగతి చూడాలి.
Your honour, ఈ కేసు ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన పేపర్స్, ఫొటోస్, ఎవిడెన్స్ కాపీస్ని కోర్టు వారికి సబ్మిట్ చేస్తున్నాను.
Your honour, ఈ ఇద్దరు ముద్దాయిలు కాట్రాజ్ సింగ్ని హత్య చేసి పారిపోతుండగా ముగ్గురు వ్యక్తులు చూశారు. ఆ ముగ్గురు సాక్షుల్ని కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
Permission granted.
భద్రం భద్రం భద్రం.
మీ పేరు?
భద్రం సార్.
మీరు ఏం చేస్తుంటారు?
నేను రైల్వే గార్డెన్ సార్.
ఆ రోజు ఏం జరిగిందో కోర్టు వారికి చెప్పండి.
ఆ రోజు డ్యూటీ పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి అర్ధరాత్రి అయింది. బాగా ఆకలేసింది. మా ఆవిడ నిద్ర లేపడం ఎందుకని నేనే టిఫిన్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా అదే టైంకి అదిగో వాళ్ళిద్దరున్నారే, వాళ్ళు దాబాలోకి వెళ్ళడం నేను చూశాను సార్. కొంచెం సేపు తర్వాత నేను టిఫిన్ తింటున్నప్పుడు నాకు తుపాకీ కాల్చిన శబ్దం వినిపించింది. ఏమైందని టెన్షన్తో బాల్కనీ దగ్గరికి వెళ్ళి చూసేసరికి వాళ్ళిద్దరూ హడావుడిగా కారులో పారిపోయారు సార్.
కారు ఇదేనా?
ఇక్కడ కారు లేదు సార్.
ఓ,
ఈ కారే సార్. ఆ ఇద్దరు ఈ కారులోనే పారిపోయారు sir.
Okay, you can go.
రెండో సాక్షిని కూడా ప్రవేశపెట్టవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను.
సుమన్.
నమస్తే సార్.
నమస్తే.
నమస్తే సార్.
నీ పేరు?
సుమన్.
డాబాలో వచ్చి జరిగే టైంకి నువ్వెక్కడున్నావు?
రోడ్డు కట్టు పక్క పని చేసుకుంటాను సార్. సడన్ గా డామ్ డామ్ అని తుపాకీతో కాల్చిన శబ్దం వినపడింది సార్. నేను కంగారు పడి డాబా వైపు చూసేసరికి ఆ ఇద్దరు కుర్రాళ్ళు డాబాలోంచి పరిగెత్తుకుంటూ వచ్చి కారెక్కి పారిపోయారు సార్.
నువ్వు చూసింది ఈ కారేనా?
ఈ కారే సార్, సేమ్ జిరాక్స్ ఈ కారే sir.
Okay, you can go. అమ్మా, ఆ రోజు డాబాలో హత్య చేసి పారిపోయిన వాళ్ళు ఈ కోర్టులో ఉన్నారా?
ఉన్నారు.
వాళ్ళని గుర్తుపడతారా?
అదిగో వాళ్లే.
Your honour, ఈ ముగ్గురు చెప్పిన సాక్ష్యాధారాల ప్రకారం వీళ్ళు నేరం చేశారని రుజువైంది. అత్యంత దారుణంగా ఓ వ్యక్తిని కాల్చి చంపినందుకు కళ్యాణ్ని, అతనికి సహకరించినందుకు రాఖీని కఠినంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను. That's all your honour.
Mister defence lawyer, mister Marthandam, కోర్టులో నిద్రేందయ్యా? ఇతను లాయర్గా ఎందుకు పెట్టుకున్నారయ్యా?
మార్తాండం గారు,
మిస్టర్ మార్తాండం,
జడ్జి గారు వాదించమంటున్నారు, కేసు విచారించండి.
సార్, ఆ ఏకాంతం చెప్పిందంతా సొల్లండి, వాడి మాటలు నమ్మకండి. That's all your honour.
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా your honour. ఇతను సొల్లు గిల్లు అని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతున్నాడు. లా చదివాడా, ఎల్కేజీ చదివాడా?
నేను కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను లేవయ్యా, మీరు కూర్చోండి. సొల్లు అనే మాటను కోర్టు రికార్డుల నుంచి తొలగిస్తున్నాను. మిస్టర్ మార్తాండం.
Yes sir.
లేచి నిలబడవయ్యా. నువ్వు ఇంకొకసారి కోర్టులో సొల్లు మాటలు మాట్లాడావంటే నీకు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తాను.
Sorry sir.
సాక్షులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ప్రకారం నీకేమైనా డౌట్స్ ఉంటే నువ్వు వాళ్ళని విచారించవచ్చు.
అబ్బే, వాళ్ళతో నాకు పెద్ద పరిచయం లేదండి, కానీ ఒక డౌట్ ఉంది.
ఏందదే?
వాళ్ళు నిజమైన సాక్షులా దొంగ సాక్షులని?
దొంగ సాక్షులా? అసలు ఆ డౌట్ నీకెందుకు వచ్చింది?
అదే సార్, ఆ ఏకాంతం వాళ్ళని విచారిస్తున్నప్పుడు వాళ్ళు బట్టి పట్టి మరీ చెప్తున్నారండి.
బట్టి బట్టి చెప్పడం ఏంట్రా?
వాళ్ళు బట్టి పట్టినట్టు నీకెలా అర్థమైంది?
ఎందుకంటే నేను కూడా బట్టి పట్టి చెప్తాను కాబట్టి.
ఆహా,
ఇది నిజం సార్.
నీ ఎర్రి ఇంకా తగ్గలేదురా. కోర్టులో నిద్రపోయినందుకు గాను డిఫెన్స్ లాయర్ మార్తాండం గారికి 3000 రూపాయల జరిమానా మరియు 18 గంటలు జైలు రిమాండ్ విధించడమైనది.
నీకు దండం రా నాయన.
ఈడేంద్ర రోజు జైలుకి వస్తున్నాడా?
ఈ కేసును ఎల్లుండికి వాయిదా వేయడమైనది.
హాయ్. అర్థమైంది. రాత్రి జైల్లోనే మిమ్మల్ని ఇద్దరిని కలుద్దాం అనుకున్నానయ్యా. కేసు గురించి బాగా స్టడీ చేయటం వలన హాయిగా నిద్ర పట్టేసింది, అందుకే కలవలేకపోయాను.
కలిసి ఉండాల్సింది, కస్తీరా కప్పెట్టేసేవాళ్ళం.
ఈ కేసులో సాక్ష్యాలు చాలా బలంగా ఉన్నాయ్యా. అవతల ఏకాంతం గాడు వాడి తెలివితేటలతో సాక్షులందరినీ హిప్నటైజ్ చేశాడు. అందువల్ల అందరూ ఒకే పాట పాడుతున్నారు. నేను కూడా అతి తెలివితో ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. మనం సాక్షులను మార్చేద్దాం.
మార్చాల్సింది సాక్షుల్ని కాదు, లాయర్ని.
What puppies you are talking?
Sir, మేము లాయర్ని మార్చాలనుకుంటున్నాం సార్.
రాఖీ.
నువ్వు ఉండు.
ఒరే, దొంగ నోట్లు మార్చినట్టు లాయర్లు మార్చడం ఏంట్రా? నో, ఈ మిషన్ ఇంపాసిబుల్కి నేను ఒప్పుకోను.
సార్, ఈ జనరేషన్లో లాయర్స్ చాలా అప్డేటెడ్గా ఉన్నారు, మీలాగా అవుట్డేటెడ్గా లేరు.
ఒరే, మీ జనరేషన్లో రామాయణం అంటే కిడ్నాప్ కేసు అని, మహాభారతం అంటే ప్రాపర్టీ కేసు అని భ్రమలో ఉన్నారు. కాస్త ఓపిక ఉండాలిరా దేనికైనా. అయినా నేను శంకుస్థాపన చేసిన కేసులో వేరే ఎవడో గృహప్రవేశం చేయడం ఏంటి? ఇది చీటింగ్ ఇది.
నువ్వు పెట్టే టార్చర్ చీటింగ్ కాక నీకు దండే దండ పెట్టమంటా?
ఒరే, నా మాట వినండిరా. ఆ సాక్షులు నేను విచారిస్తాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి.
కుదరదు.
జైల్లో ఏం తింటున్నారా, ఎంత మొండిగా ఉన్నారు?
ఏం అవసరంలే.
ఒరే, నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ తరపు నేను వాదిస్తాను. డోడ్, పోయేదే ఉంది మహా అంటే ఇంకో వాయిదా.
ఛీ, నువ్వుని ఏందే?
రేయ్, ఈ కేసులోంచి నువ్వు బయటపడ్డా వేరే చీటింగ్ కేసులో నేను లోపల దోస్తా.
ఎప్పుడు వెళ్ళాలో చెప్పు, ఇద్దరం కలిసి వెళ్దాం.
నువ్వు ఉండమ్మా, అన్ప్రొఫెషనల్ ఖైదీస్ అని వీళ్ళంతా చూస్తా.
మావయ్య ప్లీజ్ కూల్.
నువ్వురా.
మావయ్య, కళ్యాణ్ ఆ డెసిషన్ తీసుకోవడంలో తప్పులేదురా, కానీ కొత్త లాయర్ అంటే కేసు మళ్ళీ మొదటికొస్తుంది.
నువ్వు ఇంకేం చెప్పొద్దు. ఇంతవరకు కోర్టులో జరిగిన అవమానం చాలు. మీ మావయ్య విషయంలో నేను తీసుకున్న రిస్క్ చాలు, వదిలే.
అలా మాట్లాడకు ప్లీజ్. మావయ్య కోసం కాకపోయినా నా కోసం ఒప్పుకోరా ప్లీజ్ రా, ప్లీజ్. ఈ ఒక్కసారికి నా మాట వినరా.
నీ ఇష్టం వచ్చింది తీసుకోపో.
సారీ మావయ్య, వాళ్ళేదో టెన్షన్లో నీతో అలా మాట్లాడారు. వాళ్ళ తరపున నేను నీకు సారీ చెప్తున్నాను. ఈ కేసుని వాదించడానికి రాఖీ కూడా ఒప్పుకున్నాడు మావయ్య. కళ్యాణ్ కొత్త లాయర్ని పెట్టుకున్నా నా కోసం రాఖీ తరపున నువ్వే వాదించు ప్లీజ్ మావయ్య.
చాలమ్మా, పెళ్లి చేసుకోకుండా సన్యాసినయ్యాను, ఈ కేసును వాదించి సన్నాసినయ్యాను, ఇక చాలు.
నాకు నువ్వు ఒక్కడివే హోప్. ఎలాగైనా ఈ కేసుని వాదించు, రాఖీని రిలీజ్ చేయించు మావయ్య. రాఖీ లేకుండా నేను బ్రతకలేను.
మీలాంటి వాళ్ళకి ఎలాంటి వాళ్ళని లవ్ చేయాలో క్లారిటీ లేదు. తొందరపడి ప్రేమించడం, ఆ తర్వాత బాధపడటం. ఇప్పటికైనా చెప్తున్నాను, ఆ రాఖీ గారిని ప్రేమించి నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకోకు. వాడి లవ్వుకి బ్రేకప్ చెప్పి నువ్వు కూడా నాతో పాటు వచ్చేసాయి. వాడి పాపను వాడే పోతాడు.
నెవర్. రాఖీకి దూరంగా బ్రతకడం నా వల్ల కాదు మావయ్య.
శతకోటి ఫెయిల్యూర్ లవ్ స్టోరీల్లో నీదొక బోడీ లవ్ స్టోరీ. నువ్వు ఆఫ్టర్ ఆల్ వాడి లవర్వి. నువ్వేదో వాడికి భార్యలాగా, వాడేదో నీ మొగుళ్లాగా ఓ ఫీల్ అయిపోతావేంటి?
అవును, వాడు నా మొగుడే, నేను అతని భార్యనే.
అమ్మా, నువ్వు వాడి భార్యవా?
ప్రేమిస్తే ప్రాబ్లమ్స్ రావడం కన్ఫర్మా?
మనం ఎప్పటికీ విడిపోం.
మనం ఎప్పుడు విడిపోకూడదంటే ఏం చేయాలి?
దానికి ఒక్కటే మార్గం ఉంది, మనిద్దరం ఒక్కటవడం. నీకు ఇష్టం లేకపోతే వదిలే.
మనం ఎప్పుడు ఒకటవుదాం.
పెళ్ళి అయిపోయిందిగా, ఇంకా మనల్ని ఎవరూ విడదీయలేరు.
నిజంగా ఇక్కడ జరిగిందంతా నాకు కలలా ఉంది.
పోనీ రెండోసారి పెళ్లి చేసుకుందామా?
రెండోసారి ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించి చేసుకుందాం.
ఓ, అదొకటి ఉంది కదా.
ఇలా పెళ్లి చేసుకుంటామని ఎప్పుడు అనుకోలేదు.
అమ్మయ్యా, ఓ పని అయిపోయింది. నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
ఏంటి అప్పుడే మర్చిపోయావా? ప్లాన్ ప్రకారం నువ్వు రేపు మా ఇంటికి వచ్చి మా నాన్నతో మన లవ్ విషయం మాట్లాడు.
ఓయ్, రేపు నా వల్ల కాదు, బ్యాంక్ పని మీద కొవ్వూరు వెళ్తున్నాను.
ఖచ్చితంగా వెళ్ళాలా?
ఆఫీస్ పని కదా, తప్పదు.
తొందరగా వస్తావు కదా.
హే, 2 డేస్లో నీ ముందు ఉంటాను, I promise. Chill, okay? I'll be back. Till then keep missing me. I love you. పద.
అలా ఆఫీస్ పని మీద వెళ్ళిన రాఖీ ఈ కేసులో ఇరుక్కున్నాడు మావయ్య.
ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఎంత పనిచేసావమ్మా.
సారీ మావయ్య, ఏం జరిగినా మేము విడిపోకూడదని అప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నాం. కానీ పరిస్థితులు నిజంగా మమ్మల్ని దూరం చేశాయి. ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు నన్ను క్షమించు మావయ్య. నాన్నకు మా పెళ్లి విషయం చెప్పొద్దు మావయ్య, ప్లీజ్.
చూడమ్మా, మీ జనరేషన్లో మీరు తీసుకునే నిర్ణయాలు మీరు మాత్రమే బాగుండాలని కోరుకుంటారు, కానీ కుటుంబం అంతా కలిసి ఉండాలని కోరుకోరు. ఈ జనరేషన్తో పాటు మనం కూడా మారాలి, నేను దాన్ని కాదన్ను. కానీ సాంప్రదాయాలు మారవు, వాటిని మనం మార్చలేవమ్మా. నువ్వు జీవితంలో సంతోషంగా ఉండాలన్నదే చనిపోయిన మీ అమ్మ కోరికమ్మా. మీ అమ్మకు తమ్ముడిగా నిన్ను సంతోషంగా ఉంచడమే నా బాధ్యత. నీ జీవితం బాగుండాలని ఈ కేసు నేను టేకప్ చేస్తాను. మీ ఇద్దరిని కలుపుతానమ్మా, ప్రామిస్. మర్డర్ ఎవరైనా చేయొచ్చు, కానీ దాని కేసు నుంచి బయటపడేసే బాధ్యత ఒక్క లాయర్ మాత్రమే చేయగలడు.
ఒక్కసారి నువ్వు ఈ ఫైల్స్ చెక్ చేస్తే ఈ కేసుకి హెల్ప్ అవుతుందేమో మావయ్య.
ఆషామాషి కాది కేసు, తుది గెలుపే లక్ష్యం, పదరా బాసు. లా పాయింట్లు అన్ని పట్టేయరా, నీ టాలెంట్ ఏంటో చూపించరా. న్యాయం కోసం మళ్ళీ మళ్ళీ పోరాడాలి, ముద్దాయిల్ని నువ్వే నువ్వే కాపాడాలి. గమనం పెంచాలయో, గమ్యం చేరాలయో, ఇచ్చిన మాట నిలబెట్టాలయ్యో, న్యాయం నిలవాలయ్యో, ధర్మం గెలవాలయ్యో, కడకు అనుకున్నది సాధించడి హీరో హీరో. వీడెరా వీడే మా తాండం లాయర్ వీడే, వాడంటే వాడే సరి సాటి వాడు లేడే. వీడెరా వీడే మా తాండం లాయర్ వీడే, వాడంటే వాడే సరి సాటి వాడు లేడే లేడే. న్యాయానికి రైట్ హ్యాండ్, న్యాయ శాస్త్ర జంప్స్ పండు, వీడే ఓ కొత్త ట్రెండ్ సృష్టించాడు.